నూట నలభై ఆరు చదరపు గజాలలో పడమర ఫేసింగ్తో ఉన్న ఇంటికి సంబంధించిన విషయాల గురించి మీకు తెలిపే ముందు నా పేరు జగదీష్, GVSreehomeskakinada. ఫ్రెండ్స్, నాదొక రిక్వెస్ట్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మీ అభిప్రాయాలని, సలహాలని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇది నూట నలభై ఆరు చదరపు గజాలలో కొత్తగా కట్టిన ఇల్లు అండి. రెడీ టు ఆక్యుపై, ఇరవై అడుగుల రోడ్డుతో ఉంది. పడమర ఫేసింగ్ తో ఉంది. ఈ గేట్ కి రైట్ సైడ్ అంటే నైరుతి సైడ్ లో స్టెప్స్ ఇచ్చారండి. ఉత్తరం సైడ్ మూడున్నర అడుగులు సెట్ బ్యాక్ వదిలేరు. ఇది తూర్పు సైడ్ అండి. ఈశాన్యంలో ఒక హ్యాండ్ పైప్ ని ఇచ్చారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది తూర్పు వైపున, ఈ ఇంటికి వెనక వైపున చూపిస్తున్నాను. ఇక్కడ మోటార్ కోసం స్పేస్ ఇచ్చారండి. ఇక్కడ ఒక కామన్ టాయిలెట్ ని ఇచ్చారు. ఇది ఇండియన్ మోడ్ కమోడిటీతో ఇవ్వడం జరిగింది. ఈ వాల్స్ చుట్టూ కూడా టైల్స్ తోటి ఫిట్ చేయడం జరిగింది. దీని కొలతలు ఐదు ఇంటూ ఏడు, ఎనభై అడుగుల కార్ పార్కింగ్ ఏరియాతో పాటుగా సీలింగ్ లో పిఓపిని ఇచ్చారు. Main entrance door teak wood door with glass frame అండి. ఈ హాలు ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ తోటి కంప్లీట్ చేశారు. నార్మల్ గా అయితే కనుక ప్లెయిన్ డిజైన్ టైల్స్ ను వాడతారు, కానీ వీళ్ళు డిజైన్ ఉన్న టైల్స్ ని వేయించారు. ఈ హాల్ కొలతల విషయానికి వచ్చేసరికి పదమూడు ఇంటూ ఇరవై రెండు. లెఫ్ట్ సైడ్ లో ఉన్నది ఉత్తరం సైడ్ డోరు, స్ట్రైట్ గా ఉన్నది తూర్పు సైడ్ డోరు. ప్రస్తుతం మనం హాల్లో ఉన్నాము. రైట్ సైడ్ లో టీవీ కబోర్డ్ యూనిట్ ఉంది. ఈ హాల్లో ఇచ్చిన పీవీపీని కూడా చూడండి. మొత్తం హాల్ అంతా కూడా రెక్టాంగిల్ షేప్ లో ఉండడం వల్ల మీకు చుట్టూ కూడా అవుట్ సైడ్ గ్రీన్ కలర్ ఇచ్చారు, మిడిల్ లో వైట్ కలర్ ఇచ్చారు. ఈ హాల్ కి రైట్ సైడ్ లో కిచెన్ రూమ్ ఉంది. ఇక్కడ ఇచ్చిన ఈ స్పేస్ లో పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ మన కిచెన్ రూమ్ ఉంది. ఈ కిచెన్ రూమ్ ను మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ తోటి కంప్లీట్ చేశారు. ఈ కిచెన్ కొలతలు వచ్చేసరికి ఏడు ఇంటూ పది, రెండున్నర అడుగుల వెడల్పు గల గ్రానైట్ రాయిని ఉపయోగించారండి గ్యాస్ టేబుల్ కోసం. నేను ఈ వీడియో తీసే సమయానికి ఇక్కడ వర్కులు జరుగుతున్నాయండి. అందువల్ల చూడడానికి కొంచెం డిస్టర్బ్ గా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న ఈ వాల్స్ కి టైల్స్ తోటి ఫిట్ చేయడం జరిగిందండి. పైన ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ కోసం ఒక పాయింట్ ని ఇచ్చారు. ఇక్కడ ఒక షేడ్ ను కూడా ఇవ్వడం జరిగిందండి. అలాగే కింద ఒక చిన్న షెల్ఫ్ ని ఇచ్చారు. ఈ కిచెన్ రూమ్ కి ఆనుకుని చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. ఈ డిజైన్ ఉన్న టైల్స్ ని ఈ ఇల్లు అంతటికి కూడా ఉపయోగించారు. ఇక ఈ రూమ్ కొలతల విషయానికి వచ్చేసరికి పది పాయింట్ ఐదు ఇంటూ పదిహేను. ఇక్కడ ఉన్న ఈ డోర్ కి రైట్ సైడ్ లో అల్మారాని ఇచ్చారు. చుట్టూ వాల్స్ కున్న పెయింట్స్ ను కూడా అబ్జర్వ్ చేయండి. చాలా డీసెంట్ కలర్స్ ను ఉపయోగించారు. పైన పిఓపి లో ఇచ్చిన డిజైన్ కూడా వైట్ కలర్ బ్యాక్ గ్రౌండ్ తోటి ఇవ్వడం జరిగింది. డీసెంట్ లుక్ వచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫ్లోరింగ్ లో టైల్స్ తోటి కంప్లీట్ చేశారండి. ఫ్లోరింగ్ అంతా కూడా చాలా నీట్ గా చేయించారు. ఈ రూమ్ కొలతల విషయానికి వచ్చేసరికి పదకొండు ఇంటూ పదహారు. ఈ రూమ్ లో వాల్స్ కు ఉపయోగించిన పెయింట్ కూడా చాలా డీసెంట్ గా ఉన్నాయండి. మంచి పెయింట్స్ ను ఉపయోగించారు. అలాగే ఈ రూమ్ పిఓపి చూడడానికి చాలా బాగుంది. డిజైన్ కూడా పిఓపి లో వైట్ కలర్ మాత్రం ఉపయోగించారండి. ఈ బెడ్రూమ్ కి ఇవ్వబడిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. ఈ టాయిలెట్ వాల్స్ అన్ని కూడా టైల్స్ తోటి కంప్లీట్ చేశారండి. అలాగే ఇది ఫోర్ ఇంటూ సిక్స్ కొలతలతో ఉంది. కమోడిటీని పార్టీని అడిగి పెట్టడం జరుగుతుందండి వాళ్ళ ఇష్ట ప్రకారంగాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ స్పేస్ ఏదైతే ఉందో ఇక్కడ పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకోవడానికండి.
అంటే మీకు దీనికి రైట్ సైడ్ లో వచ్చేసరికి కిచెన్ వస్తుంది. దీనికి ఎదురుగుండా చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. ఈ స్థలం యొక్క కొలతలు ముప్పై మూడు ఇంటూ నలభై, అంటే మొత్తం నూట నలభై ఆరు పాయింట్ ఆరు ఆరు చదరపు గజాలు. ప్రస్తుతం ఈ బిల్డింగ్ కాకినాడ దగ్గర రామేశ్వరంలో ఉంది. దీని కాస్ట్ నలభై ఎనిమిది లక్షలు. మిగతా వివరాలకు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.